కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎనిమిదవ వారం సందర్భంగా యాభై ఐదు లక్షల పద్దెనిమిది వేల ఇరవై ఆరు రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆలయ ఈవో ఏ బాలాజీ, పునరుద్ధరణ కమిటీ చైర్మన్ పర్పాటకం లక్ష్మారెడ్డి తెలిపారు. శుక్ర, శని, ఆదివారాల్లో ఆర్జిత సేవలు, గదులు, దర్శనాలు, ప్రసాదాల విక్రయం తదితర వాటి ద్వారా వచ్చిందన్నారు. మహాశివరాత్రి రోజున పదహారు లక్షల యాభై నాలుగు వేల నలభై మూడు, శనివారం పదహారు లక్షల పదకొండు వేల రెండు వందల ముప్పై రెండు, ఆదివారం ఇరవై రెండు లక్షల యాభై రెండు వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు వచ్చినట్లు తెలిపారు. మూడు రోజులకు మొత్తం ఆదాయం యాభై ఐదు లక్షల పద్దెనిమిది వేల ఇరవై ఆరు రూపాయలు స్వామివారి ఖజానాకు సమకూరినట్టు చెప్పారు. ఉత్సవాల సందర్భంగా ప్రతి ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో తరలిరానున్న నేపథ్యంలో స్వామివారి ఆదాయం మరింత పెరిగే అవకాశముందని ఆలయ వర్గాలు వెల్లడించాయి.